గరుడ పక్షికి మన పురాణాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. శ్రీ విష్ణుమూర్తికి ఒక ప్రత్యేకమైన గరుడ పక్షికి మన హిందూ పురాణాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. శ్రీ విష్ణుమూర్తికి వాహనంగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ కలియుగ వైకుంఠ దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి గరుడ పక్షి వాహనంగా కూడా మనం భావిస్తూ ఉంటాం. అదే కోవలో గరుడ వాహన సేవ, అలాగే గరుడ పక్షికి కూడా విశేష పూజా కార్యక్రమాలు అక్కడ తిరుపతిలో నిర్వహిస్తూ ఉంటాం. అయితే ఈ నేపథ్యంలోనే గరుడ పక్షిపై ఈ మధ్యకాలంలో అయితే కొంతమంది పరిశోధనలు అయితే చేశారు. అంటే పరిశోధనలు అంటే గరుడ పక్షి కళ్ళు ఏ విధంగా మూస్తుంది అనే దాని మీద కొంతమంది అయితే మాత్రం ఔత్సాహికులు ఆ కళ్ళను అవ్వచ్చు, లేకపోతే ఆ గరుడ పక్షి ఆ నోరు ఏ విధంగా ఉంటుందనే పరిశోధనలు కూడా చేయడం జరిగింది. చాలామంది దేవతలు అయితే మాత్రం కొంతమంది పురాణ సాహిత్యాల్లో చెబుతున్నటువంటి అంశాల ప్రకారం, అలాగే ప్రవచనకర్తలు చెబుతున్నటువంటి అంశం ప్రకారం దేవతలు కళ్ళు ముయ్యరు అనేటటువంటి అంశం కూడా ఉంది. ఓ పక్క బౌద్ధ, జైన, అలాగే హిందూ పురాణాల్లో కూడా గరుడ పక్షి కళ్ళు ముయ్యదు అనేటటువంటి అంశాలు కూడా అందులో పొందుపరచడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొంతమంది ఔత్సాహికులు చేసినటువంటి ప్రయత్నాల వల్ల గరుడ పక్షి కళ్ళు అయితే మాత్రం ముయ్యకుండా, మామూలు కళ్ళు మానవులు ఏ విధంగా మూస్తారో ఆ విధంగా కాకుండా గరుడ పక్షి వాహనం అయితే మాత్రం గరుడ పక్షి దాన్ని మూసే విధానం, కళ్ళు మూసే విధానం మాత్రం ఒక స్లైడర్ లాగా పక్కగుంట ఇట్లా అనమాట. మామూలుగా అయితే కళ్ళు ఇట్లా మూస్తూ ఉంటారు, తెరుస్తూ ఉంటారు. కానీ గరుడ పక్షి అయితే మాత్రం ఒక స్లైడర్ లాగా, స్లైడర్ డోర్ కనుక మనం ఇట్లా పక్కకి ఎట్లా అంటాము అట్లానే దాని ఒక తెల్ల పొర దానికి ఒక స్లైడర్ లాగా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళటం అని కూడా ఉంటుంది. ఇదైతే మాత్రం గరుడ పక్షి కళ్ళల్లో అయితే మాత్రం ఒక ప్రత్యేకత ఉందని చెప్పేసి అక్కడ విశ్లేషకులు అలాగే కొంతమంది పరిశోధకులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఒక పురాణాల్లో ఉన్నటువంటి అలాగే దేవతలకి వాహనమైనటువంటి గరుడ పక్షి అయితే మాత్రం ఆ యొక్క ప్రత్యేకత అయితే సంతరించుకుందని మనం చెప్పవచ్చు.